Hi friends, ఎలా ఉన్నారు? డబ్బు, సంపద, ఐశ్వర్యాన్ని పొందాలనుకున్నప్పుడు సంపదపరమైన ఆలోచనలు కలిగి ఉన్నప్పుడే మనం ఏదైనా పొందగలుగుతాం. దానికి కావలసిన ఇరవై ఐదు మనీ సూత్రాలను ఈరోజు మనం తెలుసుకుందాం. ముందుగా సంపదల కండి, సమృద్ధుల కండి. ఈ అద్భుతమైన ప్రపంచంలో ఏ సంఘటన కాకతాళం కాదు. ఎవరో ఒకరు గట్టిగా కోరుకుంటేనే ఏది సంభవించదు. మానవుడు ఒకదాన్ని కోరుకుంటాడు, శాసిస్తాడు, అది జరిగి తీరుతుంది. విశ్వం మిమ్మల్ని ఒక పనికి పురిగలిపి దాన్ని మీరు నిర్వర్తించేలాగా చేస్తాడు. మీలో ఉన్న అనంత శక్తి బహిర్గతం చేయడానికి మీతో ఎప్పుడూ విశ్వం ఉంటాడు. మీ వద్ద ఉన్నదంతా విశ్వమే. ముందుగా మీరు సంపన్నపరుడిని కావాలని గట్టిగా కోరుకోండి. కోరుకున్న మరుక్షణమే మీ యొక్క ఆలోచన తరంగాల తాకిడికి మీకు కావలసిన సంపద స్వరం స్పందించడం జరుగుతుంది. ఈ ప్రపంచంలో ఏది కోరుకున్నా మరుక్షణమే అది రావడం జరుగుతుంది. మీ స్పందన వేగవంతంగా వీలైనంత త్వరగా దాన్ని మీరు పొందే అవకాశం ఉంది. అది ఎలాంటి డబ్బైనా ఇంకేదైనా మీరు కోరుకున్నంత వరకు పొందలేరు. ముందుగా మీరు సంపన్న పరులు కావాలని గట్టిగా కోరుకోండి. ఏదైనా మార్గదర్శకత్వం కావాలన్నప్పుడు మీరు సరైన చర్యల గురించి తాపీగా ఆలోచిస్తారు. మీ సబ్కాన్షియస్ మైండ్లో ఉంటున్న అనంతమైన మేధస్సు ఎక్కడైనా అది మిమ్మల్ని ఉపయోగించుకోవడం ప్రారంభిస్తుంది. అంతవరకు మీరు వాడుతున్నారన్నమాట. అక్కడి నుంచి మీరు చెప్పబడిన చర్యను మీలో ఉన్న వ్యక్తిగత వివేకం సర్వశక్తి సంపన్నురాలు వ్యక్తిగతను నిర్దేశిస్తుంది. మీలో ఉన్న సర్వశక్తి సంపన్నురాలు దానికి అన్నీ తెలుసు. అప్పుడు మీరు సరైన నిర్ణయాలు తీసుకుంటారు. డబ్బు సంపాదించడం చాలా ఈజీ. ఈ వాక్యంలో సత్యాన్ని నిరాకరించే మీ యంత్రాంగంలో కేంద్ర బిందువును శాసించగలుగుతారు. ఇక్కడి నుండి అసలు సంగతి మొదలవుతుంది. ఇదే మంచి సమయం. మీ సకల సంపదని, భౌభాగ్యాలని ఆహ్వానించడానికి అసలు సమయం ఇదే. తప్పంతా నాదే అన్నది చిన్నతనంలో ఈ ప్రపంచం చాలా భయంకరమైనది, ఈ జీవితం ఎన్నో కష్టాలతో కూడుకొని ఉన్నది అని మీరు విని ఉంటే దాన్ని మాత్రమే మీ జీవితంలో వాస్తవ రూపంలో మార్చుకుంటారు. ఒకవేళ ఈ జీవితం చాలా సురక్షితమైనది అని మీరు అనుకుంటే ఆ నమ్మకాన్ని మీరు వాస్తవంగా మార్చుకుంటారు. మీలో ఉన్న సృజనాత్మకత శక్తిని బయటపెట్టండి. అది మీకు మీ జీవితంలో కొత్త దారులు తెరుస్తుంది. సంపద మరియు సమృద్ధిని ఆకర్షించడానికి ఇరవై ఐదు మనీ సూత్రాలు. నేను ఒక మనీ అయస్కాంతం. సంపద నాకు ఆకర్షించబడింది. సంపద నాకు ఊహించిన మరియు ఊహించని మార్గాల్లో వస్తుంది. నేను పేదరికానికి బదులుగా సమృద్ధి గురించి ఆలోచిస్తున్నాను.
ఎక్కువ డబ్బు సంపాదించడానికి నేను అర్హుడిని, అర్హురాలిని. జీవితం అందించే అన్ని అవకాశాలను స్వీకరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నేను ఆదాయం పొందే కొత్త ప్రదేశాలకు అనుసంధించబడ్డాను. నా జీవితంలో ఆదాయం మరియు సంపద యొక్క అపరిమిత వనరులను నేను ఆహ్వానిస్తున్నాను. డబ్బుకు సంబంధించిన అనుకూల శక్తిని నేను విడుదల చేస్తున్నాను. నాకు మనీ సులభంగా మరియు అప్రయత్నంగా వస్తుంది. నా జీవితం మరియు ఇతర జీవితాలను మెరుగుపరచడానికి డబ్బును నేను వాడుతున్నాను. సమృద్ధికరమైన సంపద నిరంతరం నా జీవితంలో ప్రవహిస్తుంది. నా చర్యలు నిరంతరం సంపదను సృష్టిస్తాయి. సంపద మరియు సమృద్ధి యొక్క శక్తితో నేను అనుసంధించబడ్డాను. నిరంతరం మరింత డబ్బు సంపాదించే అవకాశాలను ఆకర్షిస్తున్నాను. నా సంపాదన నా కలలకు మించి మెరుగుపడింది. మనీ ఆనందానికి మరియు సౌకర్యానికి మూలం. సంపదలు మరియు ఆధ్యాత్మికత సామరస్యంగా సహజీవనం చేయగలవు. మనీ మరియు ప్రేమ స్నేహితులుగా ఉండవచ్చు. మనీ నా సేవకుడు, నేను నా సంపద యొక్క యజమాని. నేను డబ్బును పెద్ద మొత్తాల్లో కూడా నిర్వహించగలుగుతున్నాను. నేను సమృద్ధికరమైన సంపదతో శాంతిని పొందాను. నేను గొప్ప విజయాన్ని సైతం నైపుణ్యంతో నిర్వహించగలను. మనీ నా జీవిత అవకాశాలను మరియు అనుభవాలను విస్తరించింది. సంపద నా జీవితంలో సానుకూల ప్రభావం చూపుతుంది. ఇలా ప్రతిరోజు ఈ ఇరవై ఐదు మనీ సూత్రాలను చెప్తూ ఉండండి. మీ జీవితంలో అద్భుతాలు జరగడం మొదలవుతుంది. Thank you friends, thank you universe, thank you money, thank you Guruji, thank you all. Best of luck friends.